పులకించకృతి ప్రకృతి పులకించె ప్రస్తుతి హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ మేరీ మేరీ క్రిస్మస్ అందులో పడదాం హ్యాపీ క్రిస్మస్ మేరే మేరే క్రిస్మస్ రాజుల రాజు ప్రభువు ప్రభు తెనని భోజనులకు బహుమానముగా ఇలలో జనించెనని రాజుల రాజు ప్రభుల ప్రభువు భూకే తెంచెనని భోజనులకు బహుమానముగా ఇలలో జనించెనని హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ మేరీ మేరీ క్రిస్మస్ హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ మేరే మేరీ पी क्रिसमस मैरी मेरी क्रिसमस मेरी मेरी क्रिसमस हेपी हापी क्रिसमस हेपी हेपी क्रिसमस क्रिसमस मेरी